ఓం శుక్లం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నమో నారాయణ నమో నమః. ఓం నమో నరసింహాయ నమో నమః. ఈరోజు నరసింహస్వామి శతకం కవి శేషప్ప గారు రచించినటువంటి శ్లోకాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది వరుసగా నాలుగవ రోజు. గత ఎపిసోడ్లో కూడా ఈ శతకంలోని శ్లోకాలను వినిపించడం, దాని భావ అర్థాలను తెలియజేయడం జరిగింది. ఈరోజు బ్రతికినన్ని నాళ్ళు నీ భజన తప్పదేమో కానీ మరణకాలమునందు మరుతునేమో అని శేషప్ప కవి గారు చాలా చక్కగా వివరించారు. ఆ కవి శేషప్ప గారికి స్వామివారి పైన ఉన్నటువంటి భక్తిని ఈ పద్యంలో చాలా బాగా తెలియజేశారన్నమాట. నేను ఈ శ్లోకమును మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినా, పొరపాట్లున్నా పెద్ద మనసుతో మన్నించాలని మరి మరి కోరుతున్నాను. బ్రతికినన్ని నాళ్ళు నీ భజన తప్పదు కానీ మరణకాలమునందు మరతునేమో. యావేళ యమదూతల్ లాగ్రహమున వచ్చి ప్రాణముల్ పెకలించు పట్టునప్పుడు కపవాత పైత్యముల్ గొప్ప భ్రమచేత గుంపమద్భవించు కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణం ఎంచు బిలుతును శ్రమచేత బిలువను నాటికిప్పుడు చేతు నీ నామ భజన తలచెదను జవి విడవనయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. చూడండి, ఈ శ్లోకం చాలా చక్కగా ఉంది. ఎంతో నిగూఢమైనటువంటి అర్థం ఇందులో ఉంది.
ఈ నరసింహస్వామి శతకం చదివిన వారికి, విన్నవారికి కూడా చాలా మంచి సత్ఫలితాలు ఇస్తాయని ఈ గ్రంథంలో ఒక పేజీలో రాయబడింది. చదివిన వారికే కాదు, విన్నవారికి కూడా వారి యొక్క అనుకున్న పనులన్నీ జరిగిపోతాయి. మంచి పాజిటివ్గా మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆయుర ఆరోగ్యాలు కూడా ఆ నరసింహస్వామి మనకి ఖచ్చితంగా ప్రసాదిస్తారనమాట. అందుకే ప్రతిరోజు ఈ నరసింహస్వామి శతకంలోని శ్లోకాలు వినండి, అందులోని భావార్థాలను గమనించండి. కొంతవరకైనా మార్పు చెందుతారని నా యొక్క చిన్న ఆశ. బ్రతికినన్ని నాళ్ళు నీ భజన తప్పదు కానీ మరణకాలమునందు మరుతునేమో. స్వామి, నేను ఈ బ్రతికినన్ని నాళ్ళు కూడా ప్రతిరోజు నిత్యము నీ భజన చేస్తాను, చేస్తూ ఉన్నాను. బ్రతికినన్ని నాళ్ళు నీ భజన తప్పదేమో కానీ మరణకాలమునందు మరతునేమో. అంటే నేను నా ప్రాణం ఉన్నంత వరకు కూడా నీ నామభజన ఖచ్చితంగా చేస్తాను స్వామి అని సెంటెన్స్లో అర్థం అన్నమాట. ప్రతిరోజు నరసింహ స్వామి నామజపం చేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో అంటే మరణకాలమునందు మరతునేమో, ఎండింగ్ స్టేజ్లో నేను మర్చిపోతానో ఎట్లో స్వామి అని ఈ కవిగారు తెలియజేశారనమాట. బ్రతికినన్ని నాళ్ళు నీ భజన తప్పదు కానీ మరణకాలమునందు మరుతునేమో. యావేల యమదూతలాగ్రహమున వచ్చి ప్రాణముల్ పెకలించు పట్టునప్పుడు. నేను మరణకాలమునందు మర్చిపోతానో ఏమో స్వామి, ఆ టైంలో యమదూతలు కోపంతో వచ్చి నా ప్రాణములు పెకలించుచున్నప్పుడు అని ఇందులో అర్థం. పెకలించుచున్నప్పుడు, ప్రాణములు పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ గప్పుగా భ్రమచేత కంపమద్భవించి కష్టపడుచు. ఆ టైంలో కఫము, వాతము, దగ్గు, ఆయాసము అలాంటివి వస్తాయేమో నీ నామము నేను మర్చిపోతానో ఏమో. నా జిహ్వతో నిన్ను నారాయణం అంచు బిలుతును శ్రమ చేత బిలువను. వాళ్ళు యమదూతలు వచ్చి నా ప్రాణములు పీకి తీసుకుని వెళ్ళేటప్పుడు నాకు దగ్గు, ఆయాసము, కఫము, వాతము అలాంటివి ఏమన్నా వస్తాయో ఏమో, నేను అప్పుడు ఏం చేయాలా స్వామి? నా జిహ్వతో నిన్ను నారాయణంచు బిలుతును శ్రమ చేత బిలువను నాటికిపుడే చేతు నీ నామ భజన. చూడండి ఎంత అర్థవంతంగా ఈ కీర్తనలు రాశారు. యమదూతలు వచ్చినప్పుడు నాకు గొంతులో ఆయాసము, దగ్గు, కఫము అలాంటివి ఏమన్నా ఉంటాయేమో, అందుకే స్వామి నేను ఇప్పటి నుంచే నీ నామ జపము చేస్తాను. నారసింహాయ నమః, నారాయణ నమః అని నేను నా జిహ్వతో నిన్ను నారాయణ్యంచు బిలుతును శ్రమచేత విలువను నాటికిప్పుడే చేతు నీ నామ భజన తలిచెదను చెవి విడువనయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మళ్ళీ ఈ టోటల్గా ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, బ్రతికినన్ని నాళ్ళు నీ భజన తప్పదేమో కానీ మరణకాలమునందు మరుతునేమో. స్వామి నేను నారాయణ నారసింహాయ నమః అనుకుంటూ నేను ప్రతిరోజు నామజపము చేస్తున్నాను, ప్రతినిత్యము నిన్నే తలుచుకుంటున్నాను, కానీ నా మరణకాలం నందు నిన్ను మర్చిపోతున్నా ఏమో, అందుకే ఇప్పుడే నేను ప్రతిరోజు నీ నామ జపం చేస్తాను, మరణకాలం నందు మర్చిపోతున్నా ఏమో. ఆ టైంలో యమభటులు వచ్చి నా ప్రాణం పెకలించిపోయేటప్పుడు నాకు ఆ టైంలో నారాయణ నారాయణ అనే టైంను ఉన్నప్పుడు అనే ఓపిక ఉంటుందో లేదో, ఆ టైంలో ఆ దగ్గు ఆయాసము అలాంటివి ఏమన్నా వస్తాయో ఏమో అని ఈ శ్లోకంలో అర్థము. ఒకటి ఇందులో నిగూఢమైన అర్థం ఏముందంటే, మనము నామజపము, నారాయణ నామజపము చేసిన ఫలితం ఏమి అంటే, ఆ మహావిష్ణువు మనుషులకి, సన్మార్గంలో నడిచే వాళ్ళకి ఒక వరం ఇచ్చారన్నమాట. నారాయణ నారాయణ నరసింహాయ స్వామి అని మనసులో ఎవరైతే అనుకుంటారో వారికి అన్ని వేళలా ఎల్లవేళలా నేను తోడుంటాను అని ఆ స్వామివారు ఆ శిష్యునికి చెప్పినట్లు అర్థమవుతుంది. అంటే లాస్ట్ చివరి మూమెంట్లో కూడా, ప్రాణం పోయేటప్పుడు కూడా ఆ మహావిష్ణువు నామం తలుసుకుంటే వచ్చే మరణాన్ని కూడా వెనక్కి తీసుకునే అలాంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. దేవుళ్ళ సినిమాలో మనం చూడవచ్చు. ఆ సన్నివేశంలో ఆ మహావిష్ణువు నామం పలుకుతున్నంతసేపు కూడా యమభటులు వచ్చి వెయిటింగ్ చేస్తూనే ఉంటారు. నా నామ జపం ఎవరైతే చేస్తారో అంతవరకు ఆ చేసినంతసేపు కూడా అక్కడికి యమభటులు పోకూడదు అని ఆ మహావిష్ణువు యమధర్మరాజుకి ఆజ్ఞ ఇచ్చాడు. అందుకే ఎవరైతే నామధ్యానం చేస్తూ ఉంటారో, ఎవరైతే నామజపం చేస్తూ ఉంటారో అటువంటి వారు ఎల్లవేళలా రక్షింపబడతారని ఈ శ్లోకంలోని అర్థం అన్నమాట. మరణకాలమునందు మరుతునేమో స్వామి, నేను ఇప్పటి నుంచి నీ నామజపం చేస్తాను అని ఆ కవి శేషప్ప గారు చక్కగా, చాలా చక్కగా వివరించి అందులో శ్లోకం రాశాడనమాట. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, నామజపం చేయండి, సన్మార్గంలో నడవండి. ఈ నామజపం చేయడం వల్ల మంచి సత్ఫలితాలను పొందవచ్చు, చివరికి ఆ యమభటులను కూడా మనం జయించవచ్చు అని ఈ శ్లోకంలో చక్కగా వివరించడం జరిగింది. మళ్ళీ ఇంకోసారి మీకోసం ఈ పాడి వినిపిస్తాను అనమాట. బ్రతికినన్ని నాళ్ళు నీ భజన తప్పదు కానీ మరణకాలమునందు మరుతునేమో. యావేళ యమదూతలాగ్రహమున వచ్చి ప్రాణముల్ పెకలించు పట్టునప్పుడు కఫవాత పైత్యము గప్పగా భ్రమచేత కంపముద్భవించి కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణంచు పిలుతును శ్రమచేత పిలువను. నాటికిప్పుడే చేతు నీ నామ భజన తలిచెదను చెవి నడవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఇలాంటి వీడియోలు ప్రతిరోజు నరసింహస్వామి శతకం అనేది ఖచ్చితంగా కంపల్సరీగా వస్తూనే ఉంటాయి. అది ఎన్ని రోజులైనా కానీ, ఎన్ని నెలలైనా కానీ మీ మొబైల్కి వెంటనే నోటిఫికేషన్ ద్వారా రావాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రుల చేత ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. జై హింద్, జై.